భారతదేశంలో ఎవరైతే ఉంటున్నారో మీరందరూ కూడా భారత పౌరులను నిరూపించుకోవాలంటే మీ దగ్గర ఆధార్ కార్డు ఉన్నంత మాత్రాన మీరు భారత పౌరులు కాదు. You are not a Indian citizen. ఇక్కడ మీరు ఇండియన్ సిటిజన్ నిరూపించుకోవాలంటే మీ దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ దగ్గర పాస్పోర్ట్ ఉండాలి, అదే కాకుండా బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, అదే కాకుండా ఓటర్ ఐడి ఉండాలి. ఈ మూడుట్లో ఏ ఒక్క డాక్యుమెంట్ మీ దగ్గర ఉన్నా మీరు ఇండియన్ సిటిజన్గా పరిగణించబడతారు. మనకు ఏవైతే రేషన్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ ఇవి ఏవైతే ఉంటాయో ఈ మూడు కూడా మన ఐడెంటిటీని క్రియేట్ చేయడానికి మాత్రమే ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉపయోగపడతాయి తప్ప ఇవి మన ఇండియన్ సిటిజన్ గురించి దేనికి కూడా పనికిరావు. మనం ఇండియన్ సిటిజన్ అని ఇక్కడ నిరూపించుకోవాలనుకుంటే మన దగ్గర ఉండాల్సింది బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, ఓటర్ ఐడి ఉండాలి, పాస్పోర్ట్ ఉండాలి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి ఉన్నా పర్లేదు. ఇక్కడ మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఆధార్ కార్డు పైన కూడా not of citizenship అని ఆధార్ కార్డు పైన క్లియర్గా ఉంటుంది. ఒకవేళ ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర లేకపోతే అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని మీరు ఇండియన్ సిటిజన్గా ప్రూఫ్ అనేది పెట్టుకోండి.